హలో ఫ్రెండ్స్, మనం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో DSC 2023 నోటిఫికేషన్లోని మరియు 2024లో వచ్చిన కొత్త DSC నోటిఫికేషన్లోని రిజర్వేషన్ల వారీగా ఖాళీల వివరాలను మనం ఈరోజు క్లుప్తంగా తెలుసుకుందాం. 2023 రద్దయిన నోటిఫికేషన్లో SA అంటే స్కూల్ అసిస్టెంట్కు 76 పోస్టులు ఉన్నాయి. LP language పండిట్కు 7 పోస్టులు ఉన్నాయి. PETకి పోస్టులు లేకున్నవి. SGTకి 101 పోస్టులు ఉన్నాయి. SA స్పెషల్కు పోస్టులు లేకున్నాయి. SGT స్పెషల్కు పోస్టులు లేకున్నాయి. ఈ విధంగా రద్దయిన 2023 DSC నోటిఫికేషన్లో మొత్తం 184 పోస్టులు ఉండడం జరిగింది. అదే 2024లో కొత్తగా వచ్చిన DSC నోటిఫికేషన్లో SA school assistant 129 పోస్టులు, LPకి 10 పోస్టులు, PETకి 1 పోస్టు, SGTకి 268 పోస్టులు, SA స్పెషల్కు 8 పోస్టులు, SGT స్పెషల్కు 31 పోస్టులు. ఈ విధంగా 447 పోస్టులు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో వివిధ రిజర్వేషన్ల వారీగా ఉండడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, DSCకి సంబంధించిన ఖాళీలకు సంబంధించిన తాజా న్యూస్. ఓకే.